Hi hello welcome back to creative living. ఈరోజు నేను చూపించే రెసిపీ వచ్చేసి అందరికీ ఎంతో ఇష్టమైన ఎగ్ ఫ్రైడ్ రైస్ని ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. చాలా టేస్టీగా ఉంటుంది, చాలా క్విక్గా కూడా అయిపోతుంది. మిగిలిపోయిన అన్నంతోనే కాకుండా ఇలా వండుకున్న అన్నంతో కూడా ట్రై చేయండి. ఈ egg fried rice చాలా టేస్టీగా ఉంటుంది. ప్యాన్లో ఒక టేబుల్ స్పూన్ వరకు నూనెను వేడి చేసుకోవాలి. అందులోకి త్రీ ఎగ్స్ని వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి కొంచెం సాల్ట్ వేసుకొని వీటిని ఎగ్గును మరీ వేయించుకోకుండా ఇలా ఎగ్గు కొంచెం కుక్ అయినప్పుడే ఎగ్గును ఫ్లిప్ చేసుకోవాలి. ఎగ్గును మరీ రబ్బర్లాగా ఎంతవరకు కుక్ చేసుకోకుండా ఇలా లైట్గా కుక్ అయిన వెంటనే వీటిని ప్లేట్లోకి తీసుకోవాలి. ఇప్పుడు ఒక కడాయిలో ఒక టేబుల్ స్పూన్ వరకు నూనెను వేడి చేసుకోవాలి. అందులోకి హాఫ్ టేబుల్ స్పూన్ వరకు జీలకర్రను వేసుకోవాలి. జీలకర్ర కొంచెం చిటపటలాడిన తర్వాత ఇప్పుడు ఇందులోకి ఒక పెద్ద ఉల్లిపాయను ఇలాగ సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఉల్లిపాయలు బాగా వేగిన తర్వాత ఇప్పుడు ఇందులోకి కట్ చేసి పెట్టుకున్న టమాటాలను వేసుకోవాలి. టమాటోలు వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇందులోకి సన్నగా కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి ముక్కలను కూడా వేసుకొని ఒకసారి బాగా వేయించుకోవాలి. ఇప్పుడు ఇందులోకి వీలైతే క్యారెట్ ముక్కలు, క్యాప్సికమ్ ముక్కలు కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు ఇందులోకి ఒక రెమ్మ వరకు కరివేపాకును వేసుకొని మరొకసారి బాగా వేయించుకోవాలి. ఇందులోకి హాఫ్ టేబుల్ స్పూన్ వరకు పసుపును వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి హాఫ్ టేబుల్ స్పూన్ వరకు సాల్ట్ని వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. వెజ్జీస్ అన్నీ బాగా కుక్ అయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి హాఫ్ టేబుల్ స్పూన్ వరకు కారం పొడిని వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు మనం ముందుగా వేయించి పెట్టుకున్న ఎగ్గును వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి మనం ఎంత rice అయితే కలుపుకుంటున్నామో అంత rice ఇందులోకి వేసుకోవాలి. rice వేసుకున్న తర్వాత మంటను హై ఫ్లేమ్ మీద పెట్టి బాగా కలుపుకోవాలి. ఇలా హై ఫ్లేమ్ మీద పెట్టి కలుపుకుంటేనే మంచి స్మోకీ ఫ్లేవర్ వస్తుంది. ఇలా బాగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి హాఫ్ టేబుల్ స్పూన్ వరకు జీలకర్ర పొడిని వేసుకోవాలి. తర్వాత హాఫ్ టేబుల్ స్పూన్ వరకు మిరియాల పొడిని వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి.
ఇప్పుడు ఇందులోకి హాఫ్ చెక్క వరకు నిమ్మరసాన్ని పిండుకోవాలి. నిమ్మరసం పిండుకున్న తర్వాత ఒకసారి బాగా కలుపుకోవాలి. అంతే, ఎంతో టేస్టీగా ఉండే egg fried rice రెడీ అయిపోయింది. చాలా టేస్టీగా ఉంటుంది, చాలా క్విక్గా ఈజీగా అయిపోతుంది. ఇందులోనే చాలా రకాల egg fried rice ఉన్నాయి. వెజిటేబుల్ egg fried rice ఉంది, మేతి egg fried rice ఉంది. ఇవన్నీ మరొక వీడియోలో చూపిస్తాను. చూశారు కదా egg fried rice ఎలా తయారు చేసుకోవాలో. నచ్చితే మీరు తప్పకుండా ట్రై చేయండి. ఇలాగే మరెన్నో వీడియోస్ చూడాలనుకుంటే నా ఛానల్కి సపోర్ట్గా నిలవడానికి ఛానల్ని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. సబ్స్క్రైబ్ మాత్రం మర్చిపోకండి. Thanks for watching.